అంటే చంద్రబాబు నాయుడుకు మళ్ళీ పోయిన సంవత్సరం లెక్క నీళ్ళు వదిలిపెడతావా? పోయినసారి ఏం చేసింది రేవంత్ రెడ్డి? కృష్ణా నదిలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అతి తక్కువ నీళ్లు వాడుకున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 65 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు గురుదక్షిణ కింద చంద్రబాబుకు దారాదత్తం చేసిండు మిస్టర్ రేవంత్ రెడ్డి. ఎందుకు ఇచ్చిన 65 టీఎంసీలు? 34% మనకు వాటా తాత్కాలిక ఒప్పందం ప్రకారంగా ఉన్నది. ఆ 34 కూడా వాడుకునే తెలివి లేదా నీకు? 28% ఎందుకు వాడినావు? 10 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో ఏ రోజు కూడా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాడినంత తక్కువ నీళ్లు వాడలేదు. రేవంత్ రెడ్డి చేతగాంతనం వల్ల, ఈ ప్రభుత్వ నేరపూరిత నిర్లక్ష్యం వల్ల తెలంగాణలో పాలమూరు జిల్లాలో క్రాప్ హాలిడే ప్రకటించి కిందికి 65 టీఎంసీల నీళ్లు అదనంగా ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి గురుదక్షిణ చెల్లించుకున్నాడు రేవంత్ రెడ్డి. పోయిన సంవత్సరం అట్లా చేసినావు. ఇప్పటికైనా బుద్ధి కస్తవేమో, సోయి కస్తవేమో, తెలివి కస్తవేమో, కనీసం ఈ సంవత్సరం అన్నా నీళ్లు వాడతావేమో అంటే ఇలా శ్రీశైలంకు వరద వచ్చి 36 రోజులైనా కూడా కల్వకుర్తి మోటార్లు ఎందుకు ఆన్ చేయలేదు? పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నట్టు నాకు అర్థమైతలేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇలా పాలమూరు కింద మనకు 2-3 చిన్న చిన్న రిజర్వాయర్లే కట్టలే మీరు. ఆ బుడ్డ బుడ్డ రిజర్వాయర్లు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, అవన్నీ నింపుకొని మొదటి పంటకు నీళ్లు ఇవ్వచ్చు కదా. రైతులకు ఈ పంటకు నీళ్లు ఇస్తామని అనౌన్స్ చేసేస్తే నార్లు పోసుకుంటారు, విత్తనాలు వేసుకుంటారు, మొదటి బ్రహ్మాండంగా 3,10,000 ఎకరాల్లో పంట పండుతుంది కదా. Why are you not switching on the motors? ఎందుకు గుడ్లప్పగించి చూస్తున్నారు? ఏం వరద కనబట్టలేదా మీ కళ్ళకు? గేట్లెత్తి ఇప్పుడు మళ్ళీ నీళ్ళు ఎటుపోతాయి? పులిచింతల ఆంధ్రకు పోతాయి. మళ్ళీ కిందికి వదులేనా నీ పనిగా? నీళ్ళు తీసుకునే తెలివి లేదా నీకు? ఎందుకు మహబూబ్ నగర్ జిల్లాకు అన్యాయం చేస్తున్నావు? పాలమూరు బిడ్డ పాలమూరు బిడ్డ నరకుడు కాదు కదా, ఏది నీ చేతలు? Why are you not lifting the water? ఇవాళ కేసీఆర్ గారు 10 లక్షల ఎకరాల మాగానిగా పాలమూరు జిల్లాను మార్చింది. కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్, అదేవిధంగా జూరాల పూర్తి కెనాల్ మోడర్నైజేషన్, అదేవిధంగా మిషన్ కాకతీయ ద్వారా చెరువులు బాగా చేయడం, పెద్ద ఎత్తున చెక్ డ్యాములు కట్టి 10,50,000 ఎకరాలకు సాగునీరు అందించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మరో 8 లక్షల కోసం పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని 80% పూర్తి చేసి రెడీగా పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. నువ్వు మంచిగా ఆయకట్టున్నది, మోటార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఆన్ చేసి నీళ్ళు తీసుకోవడానికి ఏమి ఇబ్బంది వచ్చింది నీకు? కింద ఒక రోజు 2 రోజులు అంటే నేను అర్థం చేసుకుంటాను, 36 రోజులేంది? మే 30వ తారీఖు నాడు నీళ్ళు వస్తాయి శ్రీశైలంలకు, ఇవాళ జూలై 6వ తారీఖు, ఈ రోజు వరకు ఎందుకు మోటార్లు ఆన్ చేయలేను?
మీరు వెంటనే కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయకపోతే మా మహబూబ్ నగర్ జిల్లా బీఆర్ఎస్ నాయకత్వం రైతాంగాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున కల్వకుర్తి దగ్గరికి వెళ్తాం. బీఆర్ఎస్ పార్టీ మోటార్లు ఆన్ చేస్తుంది, జాగ్రత్త, వెంటనే ఆన్ చేస్తారా, రైతుల్ని తీసుకొని ప్రజా ఉద్యమానికి బయలుదేరమంటారా, మీరు ఆలోచించుకోవాలని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా మిగతాయి కూడా చూస్తే కల్వకుర్తి ఇట్లున్నది. అదే మహబూబ్ నగర్ జిల్లాలో భీమా ప్రాజెక్ట్, భీమాకు మనం జూరాల నుంచి నీళ్ళు ఎత్తుతాం. ఎప్పుడు వచ్చినాయి జూరాల నీళ్లు? 20 మే 2025. 20 మే 2025లోనే మొదటి వరద వచ్చింది జూరాలకు. అది ఫస్ట్ టైం తొందరగా వచ్చినాయి నీళ్ళు. 20 మే 2025 వస్తే భీమా మోటార్లు ఎప్పుడు ఆన్ చేసిండ్రు వీళ్ళు? బీఆర్ఎస్ మా స్థానిక బీఆర్ఎస్ నాయకత్వం మహబూబ్నగర్ జిల్లాలో అడగంగా అడగంగా ప్రశ్నిస్తుంటే ప్రశ్నిస్తుంటే 12/6/2025 ఒకటి స్టార్ట్ చేసిండ్రు, 6/6/2025 ఒకటి స్టార్ట్ చేసిండ్రు. అంటే దాదాపు 22 రోజులు ఆలస్యంగా స్టార్ట్ చేసిండ్రు. ఒక్కొక్క చుక్క ముఖ్యం. కేసీఆర్ గారు ప్రతి నీటి చుక్కను ఒడిసిపట్టే ప్రయత్నం చేసిండు. అందుకే చెరువులు బాగు చేసిండు, చెక్ డ్యాములు కట్టిండు, రిజర్వాయర్లు కట్టిండు. వెంటనే వరద రావడానికంటే ముందే మా కర్ణాటకలో నీళ్లు ప్రారంభమైనాయి అంటే కేసీఆర్ గారు ఇంజనీర్లకు ఫోన్ చేసి అలర్ట్ చేసేవాడు. ఇంకా రేపు పొద్దున జూరాలకు నీళ్లు తగులుతాయి, జూరాలకు రేపు నీళ్ళు వస్తాయంటే ఇయ్యాలనే అలర్ట్ ఉండేది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ నీళ్ళొచ్చి గేట్లెత్తి కిందికి పోతున్నా, నెలలు గడుస్తున్నా, రోజులు గడుస్తున్నా ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నది. ఇది చాలా బాధకరం ఈరోజు. అట్లే బీమాలో కూడా మీరు చూస్తే ఇందాక నేను చెప్పినట్టు 20 రోజులు ఆలస్యంగా మోటార్లు స్టార్ట్ చేసిండ్రు. కోయిల్ సాగర్లో కూడా దాదాపు 15 రోజులు ఆలస్యంగా స్టార్ట్ చేసిండ్రు. జూరాల లెఫ్ట్ మెయిన్ కెనాల్, దానికి గ్రావిటీ ద్వారా పారేది, మోటార్ కూడా లేదు దానికి. జూరాల లెఫ్ట్ మెయిన్ కెనాల్కు 22 జూన్ నాడు నీళ్లు వదిలిండ్రు. మే 20 నాడు నీళ్ళు వస్తే జూన్ 22 నాడు జూరాల లెఫ్ట్ కెనాల్కు గేట్లు లావట్టిండ్రు. అంటే దాదాపు 28 రోజులు ఆలస్యం చేసిండ్రు. ఎందుకు ఈ నిర్లక్ష్యం? గేట్లెత్తి చెరువులు నింపుకొని రైతాంగానికి నీళ్ళు ఇస్తే నార్మల్ పోసుకోరా? 28 రోజులు ఎవడన్నా గేట్లు ఎత్తి వచ్చిన నీళ్ళను వాడుకొని తెలివి తక్కువ దద్దమ్మ ప్రభుత్వం కాదా ఈ ప్రభుత్వం?
పంపు లేదు, కరెంట్ లేదు.
ఈ రకంగా ఇట్లా చేస్తూ ఉన్నారు. అంటే కృష్ణ నీళ్లను ఆంధ్రాకు వదిలిపెట్టడమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం లెక్క కనబడతా ఉంది నాకు. ఏం నాకైతే వేరే రీజనే కనబడతలేదు. ఒకటి గేట్ ఎత్తితే నీళ్లు వారేది ఉండంగా గేట్ ఎత్తవు, కట్టుకొత్తితే నీళ్లు నిండేది ఉండంగా కట్టుకొత్తవు. What is your problem? ఏంది ఆ చీకటి ఒప్పందం ఏంది ఆంధ్రప్రదేశ్తోనో చంద్రబాబుతోనో? ఎందుకు నీళ్లు కిందికి వదిలి? పోయినసారి 65 టీఎంసీలు ఎక్కువ వదిలినావు, ఈసారి కూడా నెల రోజులు దాటినా కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయవు. ఈ నెల 20 రోజులు 30 రోజులు ఇటు భీమాలో అటు జూరాలలో అటు కోయిల్ సాగర్ మోటార్లు ఆన్ చేయడంలో ఆలస్యం. అంటే బాధ కలిగేది ఏంటంటే క్రాప్ హాలిడే ప్రకటించిండు పోయినసారి నెట్టంపాడు కింద మహబూబ్నగర్ జిల్లాలో. క్రాప్ హాలిడే ఇక్కడ ఇస్తాడు, మూడవ పంటకు ఆంధ్రాకు నీళ్ళు వదులుతాడు రేవంత్ రెడ్డి. అసలు నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రివి కదా, నువ్వు మూడవ పంటకు ఆంధ్రాకు నీళ్ళు వదలడం మీద ఉన్న శ్రద్ధ మొదటి ఒక్క పంటకు నెట్టంపాడు కింద ఏవైతే నువ్వు ఈ సంవత్సరం కూడా అదే పని చేస్తున్నావు. పోయినసారి అంటే తెలిసి తెలియకైనా తప్పు చేసినావేమో, ఈసారి ఏమన్నా బుద్ధికి వస్తావేమో అంటే ఈసారి కూడా మళ్ళీ కిందికి వదులుతున్నావు. బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. డెఫినెట్గా అటు మహబూబ్ నగర్ జిల్లాలో కూడా వెంటనే కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయండి.